అందరికీ నమస్కారము. మాది నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండల్ గుడిగానిపల్లి గ్రామము. మా గ్రామంలో ప్రభుత్వ స్కూలు గతంలో 70-80 సంవత్సరాల క్రితము కట్టి ఉంటారు. ఇప్పటికీ ఆ స్కూలు అందుబాటులో మెత్తబడి కూలిపోతున్నది. కనుక పిల్లలు కూడా ఎవరు సక్రమంగా బడికి పంపడం లేదు. పిల్లలను అంతా ప్రైవేట్ స్కూళ్ళకు పంపుతున్నారు. స్కూల్కి వచ్చే పిల్లలకు మన ఏమైనా ఓన్లీ వెనుకబడ్డ వారి పిల్లలు మాత్రమే స్కూల్కు వస్తున్నారు. కనుక దయచేసి ఎవరు మాత్రమే ఈ స్కూల్ను పట్టించుకోవడం లేదు. ఎక్కడ చూసినా కూడా అన్ని స్కూళ్ళు, అన్ని విలేజ్లలో చాలా కొత్త బిల్డింగ్లు వచ్చినవి. మరి గుడిగానిపల్లి గ్రామానికి ఎందుకు ఇస్తలేరో ఏంటి కొరకు కానీ అది ఎవరికి తెలియడం లేదు. మరి ప్రజానిధులు, ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకోవడం లేదు. కనుక దయచేసి గుడిగానిపల్లి స్కూలును కట్టించాలగలరని కోరుకుంటున్నాం.
నా పేరు రాజు మాదిగ. నేను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPS నార్కన్ జిల్లా అధ్యక్షుడిని. మా గ్రామం వచ్చేసి గుడియాన్పల్లి, ఊర్కొండ మండల్, నార్కన్ జిల్లాలో పరిధిలో ఉన్నటువంటి UPS ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో మరి దాదాపుగా 70 నుంచి 80 సంవత్సరాల క్రితం నుంచి నిర్మించినటువంటి యొక్క బిల్డింగ్ను ఇప్పటి వరకు ఎలాంటి నూతన బిల్డింగ్లు నిర్మించకుండా అదే బిల్డింగ్లో అదే భవనంలో కొనసాగడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణంలో ఉన్నటువంటి రెడ్డి ఓసీలో ఉన్నటువంటి పేద పిల్లలు ఇక్కడ చదువుకోవడాలంటే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు అన్ని ఏదో రకమైనటువంటి కాయ కష్టాలు చేసి ఇతర ప్రైవేట్ స్కూళ్ళకు పంపడానికి చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇబ్బంది పడుతూనే వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇక్కడ ఇంకా చాలా దీన పరిస్థితిలో ఉన్నటువంటి పూటకు గడవనటువంటి ఆ నిరుపేద పేద ప్రజల యొక్క పిల్లలు ఇక్కడ కనీసం ఒక 20 నుంచి 30 మందికే, అంటే ఇక్కడ 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు కొనసాగితే దాదాపుగా 25 నుంచి 30 పిల్లల మధ్యనే కొనసాగుతుందంటే దాదాపుగా గతంలో నేను కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాను. అంటే దాదాపుగా 200, 300 దాకా స్ట్రెంత్ కూడా ఉన్నటువంటి పరిస్థితులు మరి ఇప్పుడు దాదాపుగా 20 నుంచి 30 వరకు స్ట్రెంత్ తగ్గడం అంటే దీనికి కేవలం కారణము నూతన బిల్డింగు, అంటే బిల్డింగు మంచిగా ఉండకపోవడం, అంటే దీన స్థితిలోకి చేరిపోయింది, అంటే ఏ క్షణాన పడిపోతుందని భయాందోళనకు గురవుతూ మరి హెచ్ఎం మరి హెడ్ మాస్టర్స్ రూమ్లో నుంచి మొదలుకుంటే అన్ని రూములు కూడా శిల కూలిపోవడానికి పరిస్థితిలోకి వచ్చింది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్లు, ఈ రూములు దాదాపు 5 రూములు అనుకుంటే 5 రూముల్లో కూడా ఏ రూమ్ కూడా బాగాలేనటువంటి పరిస్థితి. వరండాల్లో ఏ ఎక్కడ చింకులు పడితే కూడా పక్కల కూర్చోబెట్టుకొని చెప్పేటువంటి పరిస్థితికి మరి చేరుకున్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గుడిగానిపల్లి UPS గుడిగానిపల్లి ఈ ప్రభుత్వ పాఠశాలను ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వస్తున్నటువంటి ప్రభుత్వం మారుతున్నటువంటి ప్రభుత్వాలు రాజకీయ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి గతంలో అన్ని ప్రభుత్వాలు మారుతున్నాయనే మరి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం మారినా కూడా ఈ యొక్క బిల్డింగ్ మా యొక్క UPS పాఠశాల మారకపోవడము, నూతన బిల్డింగ్ శాంక్షన్ చేయకపోవడము, మరి ఎమ్మెల్యేలు మారినా, ఎంపీటీసీలు మారినా, జెడ్పీటీసీలు మారినా, సర్పంచ్లు మారినా, వార్డు మెంబర్లు మారినా కానీ మీ స్కూల్ యొక్క బిల్డింగ్ మాత్రం మారలేకపోతున్నది. గతంలో అయితే సర్పంచ్ గారు ఉన్నారో మేము మొదటగా సపోర్ట్గా చేసి మేము ఏదైతే మొదటగా మాకు స్కూల్ బిల్డింగ్ కోసం శంకుస్థాపన మొదటగా చేయాలని మేము డిమాండ్ చేసి దానికోసం మేము తప్పించి మేము గెలిపించుకుంటే ఈ స్కూల్ విషయంలో కానీ ఎక్కడ కూడా ఒక అడుగు ముందుకు వేయకపోవడం మరి మర్చిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ఎన్నికలు ఈ రోజు నిన్న నుంచే మరి ఎలక్షన్ కోడ్గా పడి ఏదైతే ఎన్నికలకు పోవాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉందో ఖచ్చితంగా ఇక్కడ సర్పంచ్గా, వార్డు మెంబర్గా, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎమ్మెల్యేగా ఎవరైతే ఉన్నారో దీనికి గెలవాలని ప్రయత్నము చేసినటువంటి వాళ్ళు మొదటిగా మా గుడిగానిపల్లి UPS గుడిగానిపల్లికి స్కూల్కి రాని చూసి మా తర్వాత మీరు ఎలక్షన్లకు పోవడానికి, ఎందుకంటే విద్య నుంచి ఏదైనా సాధ్యమవుతుంది. విద్య నుంచి ఏదైనా సమస్యలకు తీర్చడానికి కోసము, సమస్యలు తీర్చుకోవడం కోసము ఈ సమాజంలో ఏ సమస్యను మార్పు చేయాలన్నా కూడా దాన్ని అంతం చేయాలన్నా కూడా ఒక విద్య నుంచే దారితీస్తుంది. కాబట్టి విద్య లేకపోతే ఏది జ్ఞానం లేకపోతే ఏది సాధించలేము, ఏది మార్పు చెందలేదు. కాబట్టి సమాజంలో ఏం నిర్మించాలన్నా కూడా విద్యనే, ఏం మార్పు చేయాలన్నా కూడా విద్యనే, ఏం సాధించాలన్నా విద్యనే, ఎలాంటి అవకాశాలు వచ్చినా కూడా భవిష్యత్తులో నిర్మించాలన్న ఒక కేవలం దాని మీద ఆధారపడింది విద్య మీద. కాబట్టి విద్యను ముందుకు సాగించాలంటే ఈ ప్రభుత్వాలు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, నిరుపేదలైనటువంటి ప్రభుత్వ పాఠశాలను నిర్వీర్యం చేయాలని, ప్రభుత్వ పాఠశాలను మూసివేయాలని ప్రయత్నం చేసే భావనలో ఈ యొక్క స్కూల్ బిల్డింగ్లు పట్టించుకోకపోవడం అనేది నిజంగా మాకు తేటతెల్లమైంది. కాబట్టి ఏది ఏమైనా కూడా ప్రభుత్వ పాఠశాలను పైన ఈ ప్రభుత్వాలు మరి చులకన చూస్తే ఖచ్చితంగా మేము ప్రజలు ఉన్నటువంటి చైతన్యపరుస్తున్నటువంటి యువకులను కూడా ఎక్కడ కూడా మేము ఆగకుండా, మేము నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క ప్రభుత్వాన్ని వెంటగట్టడానికి, ఎమ్మెల్యేలను కూడా అడ్డుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీలు గెలవడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు కూడా మేము ప్రశ్నించి ఖచ్చితంగా స్కూల్ బిల్డింగ్ నిర్మించుకోవడం కోసమే మా ప్రయత్నము యువకులకు ఉంటుందని సందర్భంగా గుర్తు చేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.